అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుని అటు తెలుగు చలనచిత్ర రంగంలో తనేంటో నిరూపించుకుని వ్యక్తిగా కన్నా కూడా ఒక శక్తిగా ఎదిగిన పవర్ స్టార్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు 53వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన రంగంపేట మండలం దొంతమూరు గ్రామంలో మనం ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ పుట్టినరోజు వేడుకలకు ఈ కార్యక్రమ నిర్వాహకులు రంగంపేట మండల జనసేన పార్టీ అధ్యక్షులు సత్యబాబు గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మనందరి ప్రియతమ నాయకులు అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, రంగంపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తెలుగుమటి సత్యబాబు గారు, బీజేపీ మండల శాఖ అధ్యక్షులు సాయి గారు, అలాగే ఈ కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథిగా విచ్చేసిన సోదరులు రావణ్ నాగు గారు, యానాల కొండయ్య గారు, పోతుల వెంకటరాజు గారు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి నిజంగా ఎవరైనా ఒక రంగంలో ముందుకు వెళ్ళాలంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా తను ఏదైతే ఎంచుకున్నారో ఈ సినీ రంగంలో అగ్ర స్థానంలో ఉండి ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు అదే రకంగా ఎంతో ఉన్నత స్థానంలో ఉండి మంచి నటుడిగా రాణిస్తున్న సమయంలో ఆ రంగం నుంచి రాజకీయ రంగంలోకి వచ్చి ఈ రాష్ట్ర ప్రజలకు మళ్ళీ ఈ తెలుగు ప్రజలందరికీ కూడా మేము ఏదో చేయాలనే దృఢ సంకల్పంతో ఏదైతే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు రాజకీయ రంగంలోకి వచ్చారో అదేవిధంగా ఈ టాలీవుడ్ రంగంలో కూడా మరి పవన్ కళ్యాణ్ గారు మనం చూసాం, అతని సినిమాకి ఎంత రెమ్యూనరేషన్ తీసుకుంటారో కూడా, అయినా కూడా ఆ రంగం నుంచి ఎంతో ఆదరణ ఉన్న రంగం నుంచి పక్కకు వచ్చి మరి ఈ రాజకీయ వ్యవస్థలో ఈ వైఎస్ఆర్ పార్టీ అరాచకాలు పోవాలంటే మనం గట్టిగా పోరాడి ఈ రాష్ట్రంలో మంచి సుపరిపాలన తీసుకురావాలనే ఏకైక సంకల్పంతో మరి ఆ రోజు మన గౌరవ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, మన పెద్దలు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్టు సమయంలో ఎటువంటి కుర్చీలాట ఆడకుండా ఆయన పలకరించడానికి హాస్పిటల్కి వెళ్ళి ఎటువంటి పదవుల పంపకాలు, బేరాలు, బేరసారాలు లేకుండా పెద్ద మనసు చేసుకుని జైలు నుంచి బయటికి రాగానే ఒక ప్రెస్ మీట్, ఒక సంచలనం, ఒక ప్రకంపన సృష్టించి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ కూటమికి నాంది పలికిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పడానికి ఈ సభావేదిక ద్వారా నేను సగర్వంగా చెప్పగలను. అటువంటి నాయకుడు అడుగుజాడల్లో ఏదైతే మరి విజనరీ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే, గట్స్ ఉన్న నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దేశ రాజకీయాల్లోనే సంచలనం సృష్టించి, ఎందుకంటే ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా పోటీ చేసిన అన్ని స్థానాల్లోని 19లో ఏదో ఒక సీట్ ఎక్కిందని కొంతమంది అవహేళన చేసి వేరే చూపించినా కూడా ఏదైతే లెగిసిన నోరు మూసుకునే విధంగా పోటీ చేసిన 21 స్థానాల్లోని ఎమ్మెల్యేలుగా 2 ఎంపీ స్థానాలు 100కి 100% ఈ దేశం, నాకు తెలిసి మరి ప్రపంచం ఉందో లేదో నాకు తెలియదు కానీ ఈ దేశ చరిత్రలో గతంలో లేదు, ఎదరు ఉంటుందో లేదో తెలియని విధంగా 100కి 100% విజయం సాధించిన ఏకైక పార్టీ జనసేన పార్టీ. అటువంటి పార్టీని ఈరోజు తెలుగుదేశం పార్టీ అటు బీజేపీ ఈ మూడు పార్టీలు మనం సంయుక్తంగా మరి ఈ కూటమిగా ఏర్పడి మరి ఒక మంచి సుపరిపాలన కోసం ఆయన ఏదైతే మరి దృఢ సంకల్పంతో ముందుకు వచ్చారో, ఒక డిప్యూటీ సీఎంగా ఈ రాష్ట్రంలో తన మార్కుని, ఎవరైనా ఒక పదవి ఉందంటే ఆ పదవి వల్ల ఒక వ్యక్తికి ఇమేజ్ వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఉప ముఖ్యమంత్రిగా ఉంటే, ఎందుకంటే గతంలో కూడా మనం వైఎస్ఆర్ పార్టీలో ఒక నలుగురు ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు చూసాం. ఇప్పుడు సడన్గా అడిగితే మనమే పేర్లు చెప్పలేని పరిస్థితి, ఆ పేర్లు కూడా మనకు గుర్తులేవు. అంటే అంత ఇదైపోయిన పరిస్థితి నుంచి ఈ దేశంలో ఉన్న ఉప ముఖ్యమంత్రులు మరి ఇంకా కొన్ని చోట్ల ఎక్కడెక్కడ ఉంటుంటారు, కానీ ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఒక స్థాయిని ఏర్పాటు చేసే విధంగా కూడా తన వంతు కృషి, తన వంతు పరిపాలన మరి ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నారంటే that is Pawan Kalyan అని చెప్పి సభావేదిక ద్వారా తెలియజేసుకుంటూ ఆయన అడుగుజాడల్లో, అలాగే మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అటు బీజేపీ మోడీ గారి సారథ్యంలో ఈ మూడు పార్టీల కలయికతో ఈరోజు ఈ నియోజకవర్గంలో మన పోరాట యోధుడు, నిత్యం ప్రజల కోసం పరితపించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అనపర్తి చరిత్రలో ఏకైక కుటుంబం నల్లమిల్లి మూలారెడ్డి గారి కుటుంబం. ఆ కుటుంబం నుంచి మనకి రామకృష్ణారెడ్డి గారు నాయకుడిగా అని మనం అనుకుంటాం, సేవకుడిగా భావించి మన సమస్యలు ఏమున్నా తన సమస్యగా భావించి ఎప్పుడు ప్రజల్లో మరి మమేకమై ఒక మంచి నాయకుడు మనకి నిజంగా మన అదృష్టం. అటువంటి నాయకుడిని మనందరి మరి కష్టంతో, మనందరి సహకారంతో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆయన బీజేపీలోకి వెళ్ళినా మళ్ళీ బీజేపీలో కూడా మనం గెలిపించుకున్నామంటే అది రామకృష్ణారెడ్డి గారు 5 సంవత్సరాలు పోరాటం చేసిన పోరాట ఫలితం. కాబట్టి మనకి అటు బీజేపీ, ఇటు జనసేన, ఇటు తెలుగుదేశం, ఈ రెండు పార్టీలు ఏదైతే నందమూరి నారావారి పార్టీగా తెలుగుదేశం పార్టీ, ఇటు మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి పవన్ కళ్యాణ్ గారు, ఈ రెండు కుటుంబాలు కలయిక ఇలాగే కొనసాగితే కను చూపులో కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ ఈ రాష్ట్రంలో జెండా పీకేయడం ఖాయమని చెప్పి, ఎందుకంటే పోటీ చేయడానికి కూడా భయపడే విధంగా వచ్చే రోజుల్లో త్వరలోనే ఉన్నాయని తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఎదుర్కొన్నాడు ఏ పార్టీలోకి వెళ్తే బాగుంటుంది అతని రక్షణ కోసం. ఆ రకంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో పరిస్థితులు మనందరం కూడా చూడటం జరుగుతుంది. కాబట్టి మన రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో మనందరి మరి ఒక ఈ కూటమి నాయకులందరికీ కూడా విన్నపం ఏంటంటే, మనందరిలో కూడా ఎటువంటి పొరపక్షాలు కూడా లేకుండా, ఎందుకంటే అటు జనసేన అయినా, బీజేపీ అయినా, తెలుగుదేశం అయినా, మరి మనందరం కూడా కలిపి ఏకైకంగా నాయకుడిగానే మనం భావిస్తున్నాం రామకృష్ణారెడ్డి గారిని. ఆయనకి, పవన్ కళ్యాణ్ గారికి మనందరి అలాగే ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచిగా పేరు తెచ్చుకుని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. అలాగే.